హాయ్ అండి, welcome back to our channel Lakshmi style veru. ఈరోజు మన లక్ష్మీ స్టైలే వేరులోనండి మా అందమైన ప్రపంచం భూతల స్వర్గం అనే చెప్పాలి. స్టీల్ ప్లాంట్లోని టౌన్షిప్. ఎక్కడికి వెళ్ళినా, ఏ టూర్ వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినానండి, ఈ మా స్టీల్ ప్లాంట్ గేట్ నుంచి ఈ వేలో వస్తూ ఉంటే ఆహా, ఆ ఆనందమే వేరండి. నిజంగా పచ్చని చెట్లతోటి అన్ని దేవుళ్ళు కొలువైన ఈ స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లోనండి చాలా ప్రశాంతమైన వాతావరణంలో మనకు ఎవరు రిస్ట్రిక్షన్స్ అనేది పెట్టే వాళ్ళు ఉండరు. ఇక్కడ మన లైఫ్ మనకు నచ్చినట్లు జీవించే హక్కు ఇక్కడ ఉంది. ఎవరు ఎవరితోటి పట్టించుకోరు, ఎవరు ఎవరితోటి గొడవలు పెట్టుకోరు. సాఫీగా ఎవరి లైఫ్ వాళ్ళు జీవిస్తారు. ఒకరినొకరు విమర్శించుకుంటూ, ఒకరినొకరు ఎత్తిపోసుకుంటూ ఇలాంటివి ఇక్కడ ఏవి ఉండవు. ఇక ఎక్కడో అన్నది కామన్ అనుకోండి, ఎక్కడో అది చాలా రేర్ అనే చెప్తాను. మా స్టీల్ ప్లాంట్ చూశారు కదండి, ఇది స్టీల్ ప్లాంట్ మా ఇంటికి వెళ్ళే రూట్లో ఇవి ఒక సైడ్ అనే చెప్తాను. ఇకనండి మా బాల్కనీలో వర్షం పడే టయానికి చూసారా ఆ మ్యాంగోస్, నేను బాల్కనీలో పెంచుకుంటున్న ఈ పువ్వులు, నా బాల్కనీ. అలాగే ఇక వర్షం పడుతుంది అన్నప్పుడు ఆ వెదర్ చూస్తేనండి నాకు ఎంతో ఇష్టము. ఇదంతా మా గార్డెన్లో ఉన్న మామిడికాయలు, అలాగే కొబ్బరి చెట్టు మీతోటి చూపిస్తున్నాను. ఇంత అందమైన ప్రపంచాన్ని వదిలి వెళ్ళాలంటే చాలా చాలా బాధగా ఉంది. ఇకనండి బాల్కనీలో కూడా కొన్ని మొక్కలు అనేవి పెట్టేశాను. అలాగే మా బంగినపల్లి చెట్టుకు మాత్రము ఈసారి కాయలు తక్కువ వచ్చాయి, కానీ ఆకులు అనేవి చాలా ఎక్కువ వచ్చాయి. లాస్ట్ ఇయర్ అండి చాలా అంటే ఆకు తక్కువ, బంగినపల్లి కాయలు ఎక్కువ వచ్చాయి లాస్ట్ ఇయర్. ఈసారి మాత్రం చాలా తక్కువ వచ్చాయి. ఇది అండి నా బాల్కనీ. ఈ బాల్కనీలో ఎప్పుడో మా ఎదురావిడ డ్రాగన్ ఫ్రూట్ అనేది ఇచ్చారు. కింద వేస్తే రాలేదు, కానీ ఈ పెద్ద దాంట్లో పెడితే దగ్గర దగ్గర ఒక 5-6 వచ్చాయి. ఫైనల్గా 2 మాత్రమే డ్రాగన్ ఫ్రూట్స్ అనేవి ఉన్నాయి. ఈ డ్రాగన్ ఫ్రూట్ ఎలాగో వచ్చిందన్నది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
హాయ్ అండి. ఇక 2 మంత్స్లో ఈ క్వార్టర్ అనేది వెకెట్ చేసి వెళ్ళిపోవాలి. సో ఈ క్వార్టర్ వెకెట్ చేసి వెళ్ళిపోవాలి అంటే మరి నేనేమో మొక్కలు చాలా పెంచుకున్నాను. Roses, white rose, red rose, pink rose, రకరకాల రోజెస్ అది గ్రౌండ్లో వేసాను. అవేమో చాలా బాగా వస్తూ ఉన్నాయి. ఇక నా బర్డ్స్ అంటారు, నా పెట్ బర్డ్స్ నాతోటి తీసుకెళ్ళిపోతాను. ఫస్ట్ ఒకసారి నా పెట్ బర్డ్స్ను మీతోటి పరిచయం చేస్తాను, చూసేయండి.
అరే hello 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 Pinky, ఏంటి అక్కడికి వెళ్ళి కూర్చున్నావు? ఊచుచ్చి రింకు, మా రింకు అండి చాలా స్ట్రాంగ్. ఇవి కొద్దిగా మూడుని పట్టి ఉంటాయి కానీ ఇక ఇవి మాత్రం బన్నీ చూసాడా వాడు పారిపోతూనే ఉంటాడు, కానీ దగ్గరికి వెళ్తే కామ్గానే ఉంటాడు బన్నీ. సో ఇవి నా పెట్ బర్డ్స్ అండి. సో నా పెట్ బర్డ్స్ని చూపించాను, గార్డెన్ కూడా ఒకసారి చూపించాను, కానీ నా పెట్ బర్డ్స్ చూశారు. సో వర్షం పడుతుంది కదా, మాలి వచ్చాడు. కొన్ని పన్నులు అంటే రోజెస్ అలాగా కొన్ని కొన్ని, మొన్ననేమో గ్లాడియస్ ఫ్లవర్స్ అన్నీ విత్తనాలు తీయిచ్చేసండి. అవి మనకు దుంపల్లా వస్తాయి. ఆ దుంపలను కొన్నేమో ఒక పెద్ద దేంట్లో పెట్టేసుకున్నాను, టబ్బు లాంటి దాంట్లో. కొన్ని మాత్రము ఎండబెట్టేసి పక్కన ఉంచాను, ఒకవేళ అవి రాకపోతే అక్కడ అవసరమైనప్పుడు వాడుకుందామని. మాలి వచ్చాడు, మాలితో పాటు కొన్ని పనులు చేద్దామని కిందికి దిగుతున్నాను. నాతో పాటు మీరు దిగండి. యాక్చువల్గానండి ఇక్కడ స్టెప్స్ మీదంతా మొక్కలే పెట్టేసింటే ఇంకా ఇప్పుడు ఆ మొక్కలను తీసేసాను. తీసేసి నాకు కొద్దిగా కావాలి కదా, కొత్త ఇంటికి వెళ్ళే దగ్గర కూడా నాకు బాగా ప్లేస్ ఉంది. సో అక్కడ ఇదంతా స్టెప్స్ అంతా మొక్కలే ఉండేటివి నా దగ్గర, అన్ని ఇండోర్ ప్లాంట్స్. కాకపోతే ప్రస్తుతానికి అవన్నీ తీసి కొత్త మొక్కలు వేసుకుంటూ ఈ స్టెప్స్ దిగుతూ గార్డెన్లోకి మిమ్మల్ని తీసుకెళ్ళిపోతూ ఉన్నాను. సో ఇదండి యాక్చువల్గా గార్డెన్. లాస్ట్ టైం చూశారు. మొన్న కొన్నేమో జరబెర వర్షాలకేమో జరబెర తీసి కుండీలలో పెట్టించేసాను. ఈ జరబెర మొక్క వైటో రెడ్డో కానీ కొద్దిగా ఎండిపోతూ ఉంది. ఇది పింక్ అనుకుంటాను. ఇది ఒకటి చూసారా, లాస్ట్ టైం వర్షాలకు ఈ మాలి ఈ కుండీనైతే ఇలాగే తీసుకెళ్ళిపోతున్నాను. ఇక్కడ ఉన్న జరబెర మొక్కలనండి ఆల్మోస్ట్ తీయిచ్చేసాను. అలాగే డిసెంబర్ మొక్కలు కూడా నేను తీసి ఉంచుకున్నాను. గార్డెను కనకాంబరాలు కూడా తీయించాలి, తీయిచ్చేస్తానండి, అన్నీ తీయిచ్చేస్తాను. ఇక్కడ చామంతులు, జరబెర, సో కరివేపాకు మొక్క తీసుకున్నాను. దీంట్లోనేమో గ్లాడియస్ దుంపలు పెట్టేశాను. ఆ ఎల్లో ఫ్లవర్స్ కూడా తీసుకుంటున్నాను. వర్షానికి మాకు బాగా రోజెస్ అండి. ఇక్కడ జస్ట్ కొమ్మ పెట్టాను, ఆ కొమ్మకు బోల్డన్ని రోజెస్ వస్తున్నాయి.
చూసారా దానిమ్మలు, దానిమ్మ చెట్టు. కానీ ఒక్క దానిమ్మ కూడా తినలేదండోయ్, ఎందుకంటే ఉడతలు ఒక్కటి కూడా ఉండనివ్వవు ఇక్కడ. సో ఆ మొక్క ఒకటి తీసుకెళ్ళాలి. ఇవి ఆల్రెడీ ఉన్నాయి అక్కడ. ఓకేనండి, చూశారు కదా మా గార్డెన్లో ఎన్ని మొక్కలు నేనేసుకున్నవే ఇవన్నీ. ఇవన్నీ వదిలేసి 2 ఏళ్ళు, 2.5 సంవత్సరం ముందే వేరే హౌస్కు షిఫ్ట్ అవుతున్నాను అంటే చాలా బాధగా ఉంది. కానీ బాధపడితే అవ్వదు, ఎందుకంటే ఇక్కడ ఉండి సమస్యలు ఫేస్ చేసుకుంటూ బాధపడే కంటే అక్కడ వెళ్ళి ఉన్నంతలో సంతోషంగా ఉండొచ్చు. అందుకోసమని ఈ విఆర్ఎస్ డెసిషన్ తీసుకున్నాము నేను, మా హస్బెండ్, మా పిల్లలు కలిసి. కానీ విఆర్ఎస్ తీసుకున్న తర్వాత మా లైఫ్ అయితేనండి హ్యాపీగా ఉందని చెప్పాలి. ఎందుకంటే మార్నింగ్ టైము మా వారితోటి ఒక 2-3 డ్యాన్స్ వీడియోస్ చేసుకొని షార్ట్స్లో పెట్టేస్తూ ఉన్నాను. దానికి ఒక్కొక్కరు ఒక్కొక్కలా కామెంట్స్ పెడుతున్నారు. కామెంట్స్ని అయితే నేను పట్టించుకోవట్లేదు, ఎందుకంటే హెల్తీగా ఉండాలి. ఇక రిటైర్మెంట్ తర్వాత హెల్తీగా ఉండాలి, లైఫ్ బోర్ కొట్టకూడదు, ఏడ్చుకుంటూ ఉండకూడదు అంటే తగిన జాగ్రత్తలు. నాకు డ్యాన్స్ ఇష్టము, మా వారికి మ్యాథ్స్ ఫిజిక్స్ ఇష్టము. సో ముందుగానే డిసైడ్ చేసుకున్నాము, ఆయన నాకు సపోర్ట్ చేయాలి, నేను ఆయనకు సపోర్ట్ చేయాలి. సో ఎక్కడ గొడవలు పడకుండా కాంప్రమైజ్గా లైఫ్ అనేది లీడ్ చేసుకుంటూ ఉంటే ఏ సమస్య రాదు. ప్రస్తుతానికి మేము దగ్గర దగ్గర 2 మంత్స్ అయ్యింది పిల్లలు వెళ్ళిపోయాక హ్యాపీగా వీడియోస్ చేసుకుంటున్నాము, మా పనులు మేము చేసుకుంటూ హ్యాపీగా ఉన్నాం. ఇకనండి కామెంట్ చేసేవాళ్ళు అంటే నా డ్యాన్స్ వీడియోస్కు మా వారు జనరల్గా అలాగ నిలబడతారు. కామెంట్ చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. అది ఎక్కడైనా మనకు ప్రపంచంలో మంచిగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, చెడుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. చెడును మనం పట్టించుకుంటే పైకి రావటం అనేది చాలా కష్టం అయిపోతుంది. సో చెడును పట్టించుకోకుండా మనం హ్యాపీగా ఉండటానికి ఏది మనకు వీలవుతుందో అది చెయ్యాలి. నాకు యాక్చువల్గా కుట్లు అల్లికలు అంటే కూడా ఇష్టము. కాకపోతే ఇప్పుడు కంపల్సరీ దగ్గరగా ఏదైనా పని చేయాలంటే స్పెట్స్ పెట్టుకోవాలి. మా పిల్లలు అన్నారు ఈ ఏజ్లో నీకు అవసరమా స్పెట్స్ తోటి, మరీ ఎక్కువ స్పెట్స్ పెట్టుకున్నా కష్టమని. అందుకోసం అనేసి ఇంకా మానేశాను. నాకు డ్యాన్సులు అంటే కూడా ఇష్టము. డ్యాన్సులు అంటే నేనేం ప్రొఫెషనల్ డ్యాన్సర్ను కాదు, అంత ఇంత వెయ్యగలను. నా కాలు నా చేతులు బాగున్నంత వరకు డ్యాన్సులు వేసుకుంటాను, ఎవరు ఏమన్నా పట్టించుకోను. సో అది నా లైఫ్ అనేసి అనుకుంటున్నాను. నాకు నా పిల్లలు, నా హస్బెండ్, నా చుట్టుప్రక్కల ఫ్రెండ్స్ వీళ్ళంతా సపోర్ట్ ఇచ్చేంత వరకు నేను నాకు నచ్చిన పనిని ఏది ఆపను. ఇదే కాదండి, నాకు ఏది నచ్చితే ఆ పని చేస్తూనే ఉంటాను. నేననే కాదండి, ప్రతి ఒక్క లేడీ, ప్రతి ఒక్క మనిషి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వాళ్ళకు నచ్చిన పని వాళ్ళు చేసుకుంటూ ఉంటేనే హ్యాపీగా ఉంటారు. ఏవైనా రోగాలున్నా పోతాయి, రోగాలు మనకు దగ్గరగా రమ్మన్నా రావు. ఇప్పుడు నచ్చింది చేసుకోలేదు రిస్ట్రిక్షన్స్ తోటి మనసులో ఆ బాధ అనేది ఉంటుంది. ఆ బాధ వల్ల తెలియకుండానే అనారోగ్యం పాలవుతాం. అలాగ అనారోగ్యం పాలు అవ్వకూడదు అనుకుంటే మాత్రము కంపల్సరీ మనకు ఏదైతే నచ్చుతుంది, మనం ఏది చేయగలం, మనమేమి చెడు పనులు చెయ్యట్లేదు. చెడు పనులు చెయ్యాలి అంటే ఈ కాలం చెడ్డ పనులు చేస్తున్న వాళ్ళే ధైర్యంగా ముందుకెళ్ళి ఎవరిని పట్టించుకోకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నప్పుడు మనము మన లిమిట్స్లో, మన హద్దుల్లో, మన వాళ్ళతోటి మనం ఎంజాయ్ చేస్తున్నప్పుడు ఒకరికి ఎవరికి భయపడని అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళు వచ్చి మనకేమీ పెట్టట్లేదు, ఓకేలే వాళ్ళు మనకు పెడుతున్నారు, మనము వాళ్ళ మీద ఆధారపడ్డాము, మనం వాళ్ళు చెప్పిన మాట వినకపోతే వాళ్ళు మనకు పెట్టడం ఆపేస్తారేమో అనేసి అనుకోవాలి. సో అలాంటప్పుడు ఒకరి గురించి మనమెందుకు మన సంతోషాన్ని వదులుకోవాలంటారు. ఓకే ఫ్రెండ్, చూశారు కదా, ఇప్పుడు నేను కొన్ని మొక్కల్ని చూపించాను. ఆ మొక్కలన్నిటిని చినుకులు పడుతున్నాయి కదా, మళ్ళీ మళ్ళీ పారిపోయాడంటే మళ్ళీ నాకు మా మాలి దొరకడు. అందుకనేసి మా మాలి వచ్చిన టైంలోనే నాకు కావాల్సిన పనులన్నీ చేయించుకుంటున్నాను. ఇక 2 మంత్స్లో కంపల్సరీ షిఫ్ట్ అయిపోవాలి. 2 మంత్స్ అలా 3 మంత్స్. సో దాన్ని బట్టేసి ఇంకొన్ని మొక్కలు చూపిస్తాను చూడండి, నేను కుండీలలో పెట్టుకున్నవి. వైట్ లిల్లీస్ పెట్టాను, అలాగే చామంతులు చూశారు కదండి. ఇక్కడ కొన్ని కొమ్మలు పెట్టేసుకున్నాను. ఇది ఒక పిచ్చి మొక్క, అది తీసేయాలి. వైట్ లిల్లీస్, రోజా కొమ్మలు పెట్టాను, వస్తే వస్తాయి లేదంటే లేదనేసి, ఎలాగో వర్షాలు పడుతున్నాయి కదా అని. ఇవి కూడా వాటర్ లిల్లీ. పైనుంచి చూసారా మా గార్డెన్లో మ్యాంగోస్ ఎలా పడిపోతున్నాయో. కానీ అండి, ఇలా పడిన మ్యాంగోస్ వలన మొక్కలకు మాత్రం మంచి ఫర్టిలైజర్ అనేది దొరుకుతుంది. ఇదిగోండి చూసారా మా మాలి, బుద్ధిమంతుల్లా మా మాలి ఎంత బాగా పనిచేస్తున్నాడో.
ఈ రోజండి చాలా బాగుంటుంది. దగ్గర దగ్గర 5 షేడ్స్తో వస్తుంది. అంటే స్టార్టింగ్ ఒక కలరు, అలా నెమ్మదిగా చాలా డార్క్ కలరు, లైట్ కలర్ తోటి ఒక్క బంచ్, అంటే దగ్గర దగ్గర ఒక కొమ్మకు 20-30 రోజెస్ వస్తాయండి. చాలా బాగుంటుందన్నమాట ఆ రోజు. అది ఎప్పుడో నేను కొమ్మగా పెట్టినాను. ఆ కొమ్మ ఇప్పుడు వేర్లు రావటంతో మాలితోటి ఆ కొమ్మను తీయిచ్చాను వేర్లతో సహా. సో నేను మా అబ్బాయి పెళ్ళికి పెయింట్ చేయించినప్పుడు ఈ పెయింట్ డబ్బాలు మిగిలినాయి, దాంట్లో ఆ కొమ్మ పెట్టిస్తున్నాను. బ్రతుకుతాదో లేదో తెలియదు కానీ వర్షాలు పడుతున్నాయి కదా, సో బ్రతుకుతాది అనే ఆలోచనతోటి హోప్ తోటి నేను పాతిచ్చేస్తున్నాను. అలాగే మన దేశవాళి రోజెస్ కొమ్మలు కూడా చాలా వరకు కుండీలలో పెట్టేశాను. ఇక గ్లాడియస్ అనేది జనరల్గా మనకు మామూలుగా డ్రైగా ఉంటే దొరకదు.
అది వచ్చినట్లుంది చూడు.
సో వర్షాలు పడటం వలన గ్లాడియస్ ఈ దుంపలనన్నిటినీ తీయిచ్చేసి కొన్ని వర్షం పడుతున్నప్పుడే
ఈ వర్షం ఎలాగ ఉన్నాయి. ఇంటికాడ వేస్తాను.
ఇంటికాడేస్తావు, దీంట్లోనే పట్టుకుని పోతే, లేదంటే తవ్వుకుంటావా?
కుండీలలో సర్దిచ్చేసానండి. అంటే ప్రస్తుతానికి నేను 2 నెలలుగా ఎలాంటి
తవ్వుదాన్ని దవా తర్వాత ఎట్టుకెళ్తాను.
ఓకే ఓకే
కూరగాయలు ఆకుకూరలు వేసుకోవట్లేదు.
బండి తీసేసి మీరు వెళ్ళిపోతే పోతాను.
సరే.
ఎలాగూ షిఫ్ట్ అయిపోతాను కదా ఎందుకులే అనేసి
అంటే తడిగా ఉంది కదా, తవ్వుకుంటాను.
ఎందుకు పెట్టుకున్నాను
అవి ఖాళీగా ఉన్న వాటిలో ఈ
సార్ నీ ఇష్టంలే.
ఇప్పుడు ఐదు మొక్కలు వచ్చాయి కొంచెం పైన.
గ్లాడియస్ దుంపలన్నిటినీ పెట్టించేస్తూ ఉన్నాను. కొన్ని దుంపలను మాత్రము పక్కన ఉంచాను, ఒకవేళ ఇక్కడ రాకపోతే అక్కడ నేలలో వేసుకుందామని.
కావాలంటే పట్టుకెళ్ళు, లేదంటే నీ ఇష్టం. ఏమి
ఇకనండి కొత్త ఇంటికి షిఫ్ట్ అవుతే అక్కడ ఇంత పెద్ద కార్ షెడ్ ఉండదు. సో ఆల్రెడీ ఒక వెహికల్ అనేది మా అమ్మాయికి పంపించేశాము. కారు, 2 వెహికల్స్, మా వారి బుల్లెట్ బండి అండోయ్, ఆ బుల్లెట్ బండి, నా వెహికల్, పల్సర్, ఇవన్నీ ఎక్కడ పెట్టాలా అని కూడా ఆలోచిస్తున్నాము. ఈవినింగ్ బయటికి వెళ్తూ అందమైన నా గార్డెన్ను ఎప్పుడు ఇలాగే చూస్తూ ఉంటానండి.
ఓకేనండి, చూశారు కదా మా గార్డెను. మా గార్డెన్లో నేను చేయిస్తున్న పని. మాలి వచ్చినప్పుడే పని చేయించుకోవాలి. మరి మా మాలిబాబు ఎప్పుడు దొరుకుతాడో ఎప్పుడు వెళ్ళిపోతాడో తెలియదు. సో వాళ్ళకి 1 అవర్ టైం ఉంటుంది. ఆ 1 అవర్ టైంలోనే నాకు కావాల్సిన మొక్కల పని చేయించుకోవాలి. చూశారు కదా, 2 మంత్స్లో నేను వెళ్ళిపోవటం కోసము నా మొక్కలను కొన్నిటినైనా నాతో పాటు తీసుకెళ్ళాలి అక్కడ గుర్తుగా. అంటే మేము వేరే క్వార్టర్ నుంచి షిఫ్ట్ అయ్యేటప్పుడు కూడా నేను అలాగే చేశాను. అక్కడ మొక్కలు ఒక 3-4 నెలల ముందే తీసి పెట్టేసుకున్న కవర్స్లో. ఇప్పుడు కుండీలల్లో పెడుతున్నాను. మళ్ళీ కొద్ది వర్షాలు పడితే ఇంకా చాలా మొక్కలు కుండీలలో పెట్టేసుకుంటాను. పెట్టేసుకొని ఆ తరువాత నాతో పాటు వీటిని తీసుకెళ్ళిపోతాను. సో నెక్స్ట్ నేను వెళ్ళిన ఇంట్లు ఎలా ఉంది, ఇక్కడైతే నాకు 3 బెడ్రూమ్స్, స్టెప్స్ చూపించాను, పెద్ద hall, kitchen, store room, guest room, పెద్ద మన కార్ షెడ్, గార్డెను, రెండు వైపులా గార్డెను, మధ్యలో పాత్. ఇంత చక్కనైన ఇండ్లు వదిలేసి ఏ ఇంటికి వెళ్తున్నానో అక్కడ నా ఇల్లు ఎలా సర్దుకున్నా, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఇల్లు ఎలా సర్దుకున్నాను, ఎన్ని మొక్కలు ఇక్కడి నుంచి పట్టుకెళ్ళి బ్రతికినాయి, ఎన్ని మొక్కలతోటి ఆ ఇల్లు సర్దుకుంటున్నాను, ఎలా సర్దుకుంటున్నాను అన్నది మరి ఒక 2 నెలల తరువాత వీడియో చూపిస్తాను. ఇప్పుడు మీ అందరికీ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.